Welcome to JKJ news. Hanumakonda జిల్లా పరకాల మరియు భూపాలపల్లి ప్రధాన జాతీయ రహదారిపై బ్రిడ్జి పిల్లర్ వద్ద చలివాగు వరద ఉధృతికి మట్టి కొట్టుకుపోవడంతో అధికారులతో కలిసి పరిశీలించిన జిల్లా కలెక్టర్ ప్రావీణ్య సందర్భంగా మాట్లాడుతూ పాత భవనాలు, బురద ప్రాంతాలను త్వరగా సంబంధిత అధికారులు ఎటువంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. నడికూడ మండలం కంటాత్మకూరు గ్రామంలో వాగు తాత్కాలిక రోడ్డు కొట్టుకుపోవడంతో దానిని పరిశీలించి ఉధృతి తగ్గడంతో రోడ్డు పనులు పూర్తి చేయాలని ఆదేశాలు ఇచ్చారు.
ఈరోజు పర్కాల్ మండల్లో పర్కాల్ నుంచి భూపాలపల్లి వెళ్ళే నేషనల్ హైవే రోడ్డు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ హెవీ వర్షంతో నిన్న నైట్ ఒక స్టార్టింగ్ పిల్లర్ దగ్గర కొంచెం రోడ్డు కేవిన్ అయింది ఇన్ఫర్మేషన్ వస్తే నిన్న నైట్ ఇంజనీర్స్, ఎన్హెచ్ వాళ్ళ ఇంజనీర్స్ అవ్వచ్చు అండ్ మన లోకల్ తహసీల్దార్, పోలీస్ డిపార్ట్మెంట్ ముగ్గురు కలిసి రోడ్ కార్డన్ ఆఫ్ చేసి అలానే ఒక లేన్లోనే ట్రాఫిక్ మూవ్ అయ్యేలాగా హెవీ వెహికల్స్ కూడా అలౌ చేయకుండా ట్రాఫిక్ కంట్రోల్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుంచి ఆ వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి అండ్ కంపాక్షన్ చేసి ఈ రోడ్డు లేటెస్ట్ బై ఈరోజు ఈవినింగ్ కల్లా ఫుల్ షేప్లో రిస్టోర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో పాటు నడికుడ మండల్లో కంటాత్మకూర్ లో లయింగ్ కాజ్వే ఏదైతే ఉందో అక్కడ డైవర్షన్ రోడ్ ఏదైతే క్రియేట్ చేశారో అది డిస్ట్రాయ్ అయినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది కూడా ఇన్స్పెక్ట్ చేశాము అండ్ వాటర్ లెవెల్స్ తగ్గిన తర్వాత ఆ రోడ్ వర్క్స్ కూడా కమెంట్స్ అవుతాయి అనేది తెలియజేస్తున్నాము. అండ్ ఇప్పటి వరకు మనకి దాదాపు ఒక 40 mm రెయిన్ఫాల్ వచ్చింది.